Hi hello everyone. ఈ చల్లని వాతావరణంలో గుమగుమలాడే ములక్కాడతో ఇలా చేస్తే తాగటమే కాదు, హాయిగా తినొచ్చు కూడా. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు చాలామంది భోజనంలోకి గరం గరంగా కమ్మగా ఉండే చారు, రసం వంటివి ఇష్టపడుతుంటారు. అలాంటి వారి కోసం రెగ్యులర్గా ఉండేవి కాకుండా మంచి ఫ్లేవర్తో గుమాయించే ములక్కాయతో సూప్ చేసేద్దాం. గుమాయించే సూపు తాగటమే కాదండో, హాయిగా తినొచ్చు కూడా. ఈ టేస్టీ అండ్ హెల్దీ ములక్కాయ సూపు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. 4 ములక్కాయలను తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని కట్ చేసి తగినన్ని నీళ్లు పోసి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ములక్కాయలను ఇక్కడ చూపించిన విధంగా స్పూన్తో తీసుకోవాలి. అలాగే ఇక్కడ చూపించిన విధంగా అల్లం, వెల్లుల్లి, ఉల్లి సన్నగా చిన్నగా కట్ చేసుకుని ఉంచాలి. ఈ సూప్లో కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ నాలుగు బాగా వేయించి మెత్తగా కాకుండా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూపించిన విధంగా అల్లం, వెల్లుల్లి, బిర్యానీ ఆకు అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా బజ్జీనో పకోడీనో తినాలనిపిస్తుంది కదా, ఈసారి ఇలా ట్రై చేసి చూడండి.
మెయిన్ ఇంగ్రీడియంట్ మునక్కాయ గుజ్జును కూడా తీసుకుని బాగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత మిరియాలు కూడా దంచుకుని వేసుకోవాలి. ఈ సూప్లో మిరియాలు కొంచెం ఎక్కువే పడతాయి. మిరియాలు కొంచెం ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఈ సూప్లో కారం వేసే పని లేదు. వేగిన తరువాత తగినన్ని నీళ్లు పోసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియా జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఈ సూప్ బాగా మరిగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అండి, రెడీ అయిపోయింది టేస్టీ అండ్ హెల్దీ ములక్కాయ సూప్. సూప్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఫిల్టర్ చేసుకుని ఈ గలగల వర్షంలో గుమగుమలాడే సూప్ని ఆస్వాదించవచ్చు. అలాగే వేడివేడి అన్నంలో కూడా కలుపుకుని తినొచ్చు. మరి మీకు ఇంత టేస్టీ అండ్ హెల్దీ ములక్కాయ సూప్ని చూపించాను కదా, మీరు చేసుకుని ఈ ములక్కాయ సూప్ని ఆస్వాదించి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మనం రోజు తినే వాటికంటే టేస్ట్గా డిఫరెంట్గా ఉంటుంది ఈ సూప్. అప్కమింగ్ వీడియోస్లో ఎలాంటి ఫుడ్ రెసిపీస్ చేయమంటారో చెప్పండి.